ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు నాకు అనుగ్రహించిన ఈ సమయమును బట్టి దేవాది దేవునికి నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యము నుండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరవ వచనంలో యేసు నేనే మార్గమును సత్యమును జీవమాయను అని లేఖనములో మన కొరకు రాసి ఉంచారు. ఈ ఉదయకాలంలో ధ్యానాంశం మార్గమయున్న క్రీస్తు. ఈ ఉదయకాలంలో మన ధ్యానాంశం మార్గమైన క్రీస్తు. మొదటిగా అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. దేవుని బిడ్డలారా, మొదటిగా రక్షణ మార్గం అపొస్తలుల కార్యములు పదహారు పదిహేడులో మనకు కనపడుతుంది. దేవుని మార్గాన్ని ప్రకటించడానికి, దేవుని మార్గమైన రక్షణ మార్గం ప్రకటించడానికి పౌలు సీలలు వారు వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అనేక మంది రక్షణ మార్గాన్ని తెలుసుకొని మార్పు చెంది రక్షించబడిన వారు ఎంతోమంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ మాటను చెప్పిన వారు ఎవరు అంటే పుతేను అను దయ్యం పట్టిన చిన్నది అని మనకి అర్థమవుతుంది. ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తే రక్షణ మార్గము ప్రకటించేవారు వీరు. ఎంత శ్రేష్టమైన మాట! ఎవరు సాక్ష్యం చెబుతున్నారు అంటే ఒక చిన్నది దయ్యం పట్టి ఉన్నది. తన యజమానురాలు చెప్పినట్లుగా ఆమెకు లోబడి తన యజమానురాలికి ఎంతో డబ్బు సంపాదించి పెడుతుంది. అలాంటి పరిస్థితుల్లో దేవుని సేవకులైన పౌలు సీలలు సువార్త ప్రకటించుచు ఆయా ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు ఆమె మార్గములో వారికి ఎదురుపడి వారు ఏ ప్రాంతం వెళుతున్నారో, ఎక్కడికి వెళుతున్నారో వారిని వెంబడిస్తూ వీరు రక్షణ మార్గమును ప్రక ప్రకటించేవారు అని కేకలేసి చెప్తా ఉంది. పౌలు భక్తుడు అపవాది అడ్డగించి కార్యాన్ని గుర్తించి ఆమెలో ఉన్న అపవిత్రాత్మ నుండి విడుదల కలుగు చేశాడు. విడుదల కలిగిన తర్వాత అక్కడ అనేక మంది దైవ సేవకులకు వ్యతిరేకించడం జరిగింది. వారిని తీసుకుని వెళ్ళి చెరసాల్లో వేయటం జరిగింది. అయితే వారు రక్షణ మార్గాన్ని ప్రకటించేవారు. ఆ రక్షణ మార్గమే మార్గమైన క్రీస్తుని గురించి ప్రతి ఒక్కరూ రక్షించబడాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. అనేక మంది పాపముల నుండి విడిపించబడాలి, అపవాది తంత్రముల నుండి విడిపించబడాలి, సాతాను శక్తుల నుండి విడిపించబడాలి, లోకములో అనేక రకాలైన వ్యసనాలకు బానిసలైన వారు విడిపించబడాలి అంటే ఈ రక్షణ మార్గాన్ని గురించి తెలుసుకోవాలి. ఈ రక్షణ మార్గానికి మూలము మార్గమై ఉన్న క్రీస్తు. దేవుని బిడ్డలారా, కీర్తనలు డెబ్బై ఏడు పదమూడవ వచనంలో కూడా ఈ విధంగా రాయబడింది. పరిశుద్ధమైన మార్గం, దేవుని మార్గము పరిశుద్ధమైన మార్గం. నీ మార్గము పరిశుద్ధమైంది, నీ వంటి దేవుడు ఎక్కడ ఉన్నాడు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది.
మార్గమైన క్రీస్తు లాంటి దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఆయన ప్రత్యేకమైన వాడు, పరిశుద్ధమైన వాడు, ఆయన బలవంతుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. అందువలన పరిశుద్ధమైన మార్గం అని ఇక్కడ మనకి పిలువబడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, పేతురు రాసిన రెండో పత్రిక రెండు ఇరవై ఒకటిలో నీతి మార్గం, దేవుడు మన ముందు నీతి మార్గాన్ని ఉంచి ఆయన ఈ లోకాన్ని విడిచి పరమునకు వెళ్ళాడు, మనకు మాదిరి ఉంచాడు. ఆయన నడిచిన మార్గమే నీతి మార్గం, ఆయన వెళ్ళిన మార్గమే నీతి మార్గం. దేవుని వాక్యానుసారమైనటువంటి మార్గములో ఆయన వెళ్ళాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన జన్మించినప్పుడు తల్లిదండ్రులైనటువంటి వారు ధర్మశాస్త్రానికి లోబడి ధర్మశాస్త్ర ప్రకారంగా ఆయన్ని దేవుని సముఖానికి తీసుకుని వెళ్ళి అక్కడ సున్నతి చేసి నామకరణం చేసి దేవునికి బలులర్పించి వారు తిరిగి వచ్చినట్లు చూస్తున్నాం. అప్పటి నుండి కూడా, బాల్యము నుండి కూడా ఆయన నీతి మార్గమును అనుసరించి ఆయన త్రిత్వమైనటువంటి దేవుడుగా, త్రిత్వములో రెండోవాడుగా ఉన్నాడని మనం రుజువు చేస్తుంది బాప్తీసం ఇచ్చే యోహాను ద్వారా. యేసయ్య యొర్దాను నది ఒడ్డుకు వచ్చినప్పుడు అక్కడ మనకి కనపడే విషయం ఏదనగా పరిశుద్ధాత్మ పావురములాగా దిగిరావటం, ఆకాశము నుండి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందించని చెప్పటం. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు మనకు కనబడుతున్నారు. పరలోకపు తండ్రి మాట వినపడుతుంది, పరిశుద్ధాత్మ దేవుడు పావురములే ఆయన మీదకు దిగి వచ్చాడు. యేసు ప్రభు ఆయన విధేయుడయ్యి తండ్రి చిత్తానికి లోబడ్డాడు. అదేవిధంగా ఈ భూమి మీద ఆయన తండ్రికి ఇష్టమైన జీవితం జీవించాడు. తర్వాత ఆయన సిలువేయబడ్డాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన పునరుద్ధానుడిగా తిరిగి లేచాడు, ఆయన పరలోకానికి ఎక్కి వెళ్ళాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతి మార్గాన్ని మన ముందు ఆయన ఉంచాడు. అందుకని ఆయన యొక్క అడుగుజాడల్లో మనం నడవాలని ఆ నీతి మార్గాన్ని మనకి ఆయన చూపించి వెళ్ళాడు. ఈ సమయంలో ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క జన్మ, ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క బోధ, ఆయన యొక్క త్యాగం, ఆయన సమర్పణ అవన్నీ మనము జ్ఞాపకం చేసుకొని ఆయన అడుగుజాడలో మనం నడవాలి. అయితే ఆయన నీతి మార్గం అనేది మనం ఆలోచన చేసినప్పుడు ఆయన నీతిమంతుడు. కానీ మరియ గర్భములో ఆయన జన్మించినప్పటికి కూడా ఆయన పరిశుద్ధుడు. క్రీస్తు దేహములో దేవుని యొక్క సంపూర్ణత నివసిస్తూ ఉంది. ఆయన దేవుడు, మానవుడు, దైవ మానవుడుగా ఉన్నాడు. ఆయన మానవుడుగా ఈ భూమి మీద ఆకలిగొన్నాడు, నిద్రపోయాడు, దుఃఖపడ్డాడు, కన్నీరు కార్చాడు, అలసట చెందాడు. దేవుడుగా ఆయన నీటిని ద్రాక్షరసంగా మార్చాడు, నీటి మీద నడిచాడు. ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను ఐదు వేల మందికి ఆహారంగా పంచిపెట్టాడు. ఇవన్నీ కూడా ఆయన దేవుడు మానవుడుగా ఈ భూమి మీద రుజువుపరుచుకున్నాడు. కాబట్టి ఆయన చూపించిన నీతి మార్గం, ఆయన పరిశుద్ధంగా బ్రతికాడు, పరిశుద్ధంగా జీవించాడు. ఆయనే మనకు మాదిరి. ఆ నీతి మార్గములో మనం అనుసరించాలి అని దేవుని వాక్యం మనకు చెబుతుంది. తదుపరి సర్వోన్నతమైన మార్గం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు ముప్పై ఒకటిలో చక్కగా ఇక్కడ రాయబడింది. సర్వోన్నతుని మార్గాన్ని మీకు బోధిస్తున్న సర్వోన్నతుడైన మార్గం. దేవుడు అనేక వరములు సంఘానికి ఆయన ఇచ్చాడు. వాటిని గురించి మీరు ఆసక్తి కలిగి ఉండండి, అపేక్షించండి. కానీ సర్వోన్నత మార్గాన్ని మీరు గమనించండి, ఆయన ఆలోచనలు మీరు గ్రహించండి, ఆయన మార్గములో మీరు నడవండి అని దేవుని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. అదేవిధంగా సత్య మార్గం కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై వచనములో ఆయన న్యాయ విధులు నా ఎదుట పెట్టుకొని ఉన్నాను, కాబట్టి నేను సత్య మార్గములో నడుస్తూ ఉన్నాను. సత్య మార్గం అనేది ఆయన వాక్యం మనలో ఉంటే ఆయన వాక్యాన్ని మనం అనుసరిస్తే, వాక్యం మన హృదయంలో దాచుకుంటే ఆ సత్య మార్గములో మనం నడుద్దాం, నడవగలుగుతాం. సత్య మార్గం, వాక్యాన్ని అనుసరించే మార్గం సత్య మార్గం. దేవుని బిడ్డలారా, మనము ఆలోచన చేయాలి దేవుని వాక్యములో. కాబట్టి మార్గమైన క్రీస్తుని గురించి, ఆయనలో ఉన్నటువంటి రక్షణ మార్గం, పరిశుద్ధమైన మార్గం, నీతి మార్గం, జీవ మార్గం, సర్వోన్నతమైన మార్గం, సత్య మార్గం, చివరిగా ఏడవది న్యాయ మార్గం. దేవుని వాక్యంలో మనకి ఇక్కడ కనపడుతుంది. న్యాయ మార్గం అనేది మనం అర్థం చేసుకోవాలంటే దానియేలు గ్రంథము నాలుగు ముప్పై ఏడు వచనములో ఈ విధంగా కనపడతా ఉంది. ఏలాగున నెబ్నే నెబుకద్నెజరును నేను పరలోక కార్యములన్నీయు సత్యములు, ఆయన మార్గములు న్యాయములై ఉన్నవి. గర్వంతో నటించు వారిని ఆయన అణప శక్తుడని ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరచుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది ఎవరు ఈ విధంగా చేస్తున్నారంటే నెబుకద్నెజరు రాజు తన అనుభవం ద్వారా నేర్చుకుంటున్నాడు. గర్వంతో ఎవరైతే నటిస్తారో ఆయన అణపశక్తుడని తన అనుభవంలో తెలుసుకున్నాడు నెబుకద్నెజరు. ఆయన మహాచక్రవర్తి, బబులోను రాజ్యానికి మహాచక్రవర్తిగా ఉన్నాడు. ఒకరోజు తను ఆలోచన చేసుకుంటున్నాడు. ఏమని తను ఆలోచన చేసుకుంటున్నాడు అనగా, ఆ బబులోను సామ్రాజ్యాన్ని చూసి, అతడు కట్టినటువంటి ఆ భవనాలను చూసి, ఆ భవనాలు ఆ రాజ్యములో ఉన్నటువంటి ఆ యొక్క అందచందాలను చూసి తన మనసులో మురిసిపోతున్నాడు. ఇంత గొప్ప పట్టణాన్ని, ఇంత గొప్ప సామ్రాజ్యాన్ని ఈ విధంగా ఏర్పాటు చేయటానికి నా జ్ఞానము, నా ఆలోచన, నా తెలివితేటలే, నా ద్వారా ఇవి జరిగినాయి అని తను తాను హెచ్చించుకుంటూ మాట్లాడుతున్నాడు. అలాంటి సమయంలో అతని ఆలోచన, అతని యొక్క ఉద్దేశాలు దేవుడు గమనించాడు. తను తాను హెచ్చించుకున్నాడు. దేవుని ఎదుట గర్వంతో అతడు కనపడ్డాడు. తన శక్తి, తన బలము, తన జ్ఞానమే ఈ సామ్రాజ్యానికి, ఈ రాజ్యానికి, ఈ భవనాలకి, ఈ కలిగినటువంటి వాటన్నిటికీ కూడా కారణమని తను తాను హెచ్చించుకుంటున్నాడు. దేవుణ్ణి మర్చిపోయాడు, సృష్టికర్తను మర్చిపోయాడు. తనకు శక్తినిచ్చిన, తనకు బలాన్నిచ్చిన, తనకి జ్ఞానాన్నిచ్చిన దేవుణ్ణి విడిచిపెట్టాడు, మర్చిపోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే అతడు సింహాసనం నుంచి దించబడ్డాడు. సింహాసనం నుండి దించబడి అతడు అరణ్యంలోకి వెళ్ళి పశువు మేసినట్లుగా గడ్డి మేసి ఎండకు తడుస్తూ, ఎండకు ఎండుతా ఉన్నాడు, వర్షానికి తడుస్తూ ఉన్నాడు. అతడు భయంకరమైనటువంటి స్థితిలో అతడు ఉన్నాడు. తల వెంట్రుకలు పెరిగిపోయినాయి, తన గోరులు పెరిగిపోయినాయి, తన శరీరం అంతా మారిపోయింది. ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో మార్చబడ్డాడు. కారణం ఏంటంటే అతడు గర్వించాడు. తన శక్తిని బట్టి, తన బలాన్ని బట్టి, తన జ్ఞానాన్ని బట్టి, తన అధికారాన్ని బట్టి, తన రాజ్యాన్ని బట్టి, తన హోదాను బట్టి గర్వించాడు. కానీ ఆ గర్వాన్ని బట్టి దేవుడు అతన్ని అణిచివేశాడు. తిరిగి పశ్చాత్తాపడుతున్నప్పుడు మరలా దేవుడు తనని జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క భయంకరమైనటువంటి పశువు స్థితి నుండి, జంతు స్వభావం నుండి దేవుడు తన్ని లేవనెత్తి మరలా సింహాసనాన్ని ఇచ్చి మరలా రాజ్యాంగంలో అతడు పరిపాలించడానికి దేవుడు కృప చూపించి అతన్ని హెచ్చించిన విధానం బట్టి అప్పుడు అతడు గుర్తు చేసుకొని, అయ్యా, నీ ఎదుట గర్వంతో నటించే వారిని ఎవరినైనా సరే నువ్వు అణిచివేస్తావు. నీ కార్యాలు సత్యమైనవి, నీ తీర్పులు న్యాయమైనవి, నీవు చేసే కార్యాలు కానీ నీ తీర్పులు కానీ అవి న్యాయమైనవి, యథార్థమైనవి అని దేవుని స్తుతించడం ప్రారంభించాడు, ఘనపరచడం ప్రారంభించాడు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరు రాజు మనకు ఒక గొప్ప సాదృశ్యంగా కనబడుతున్నాడు. అనేక సార్లు మన స్థితిని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, మన బలాన్ని బట్టి, మన ఉద్యోగాన్ని బట్టి, మన అధికారాన్ని బట్టి, లేక మన వంశాన్ని బట్టి, మనకున్న అనేక మంది బంధువర్గాన్ని బట్టి కొన్నిసార్లు మనము గర్విస్తాం. ఈ జ్ఞానాన్ని ఇచ్చిన దేవుణ్ణి, ఈ రక్షణ ఇచ్చిన దేవుణ్ణి, ఈ కృపను అనుగ్రహించిన దేవుణ్ణి మర్చిపోయి మన జ్ఞానమే, మన బలమే, మా నా తెలివే ఇది వీటన్నిటికీ కారణం అనుకొని దేవుని మర్చిపోయి జీవించేటువంటి పరిస్థితి మనం ఉన్నాం. ఇది హెచ్చరికగా ఉంది. ఒకవేళ దేవుని ఎదుట మనం నటించి జీవిస్తే మన స్థానాన్ని ఆయన తప్పిస్తాడు, మన హోదాన్ని తప్పిస్తాడు, మన అధికారాన్ని కూడా తప్పిస్తాడు, మనకు పాఠం నేర్పిస్తాడు. మనం సరిచేసుకుందాం. మనకు కలిగినవి దేవుని ద్వారా కలిగినవని, ఆయన సర్వశక్తుడని, ఆయన ద్వారానే సమస్తము జరుగుతున్నదని, రాజ్యాలు అధికారాలు అన్నీ కూడా ఆయన ద్వారానే జరుగుతున్నది, ఆయన ఆయన మరి కార్యాలు న్యాయమైనవి, నీతివంతమైనవని గుర్తించి ఆయనకు లోబడి ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను గైకొని విశ్వాసంతో ముందుకు సాగుదాం. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పరిశుద్ధమైన పాదాల స్తోత్రాలు. మీరిచ్చిన ఈ సమయాన్ని బట్టి, మీరిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీ వందనాలు. ప్రభువా, ఎంతోమంది నీ మాటలు విన్నారు. ఆలోచించే కృపను అనుగ్రహించండి, అర్థం చేసుకునే కృపను దయచేయండి. మీ మాటల్లో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించి మీ కృపలో ఎదగటానికి సహాయం చేసి మీ కనికరము, మీ సమాధానము నీ బిడ్డల మీద ఉంచి నడిపించమని మీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నా. ఎంతమంది ఆశ కలిగి నీ మాటలు వింటున్నారో, ఎంతమంది నీ తట్టు చూస్తూ ఉన్నారో వారిని ఒకసారి మీరు కనికరించమని అడుగుతున్నాను. ఒకవేళ కొన్నిసార్లు వారి స్థితులను బట్టి నిన్ను మర్చిపోయి ఉన్నారేమో, నిన్ను విడిచిపెట్టారేమో, మీ సన్నిధికి దూరంగా జీవిస్తున్నారేమో, ఒకప్పుడు దేవునిలో నమ్మకంగా ఉండి నమ్మకాన్ని కోల్పోయిన వారుగా ఉన్నారేమో, నీ బిడ్డలు అర్థం చేసుకొని మా శక్తి, మా బలము, మా హోదా, మా అధికారము, మా కలిగినవన్నీ నీ ద్వారా వచ్చినవని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నిన్ను ఘనపరిచేవారుగా సిద్ధపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ సహవాసము కూడి ఉన్న మనందరికీ ఆయన సన్నిధి, ఆయన సమాధానము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనములు.